అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. మనకు ధనుర్మాసం ఆరంభమైపోయింది. ఈ ధనుర్మాసంలో మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ధనుర్మాసమంతా విష్ణు పారాయణాలతో దేవాలయాలు మారుమోగిపోతూ ఉంటాయి. మార్గశిరం ఈ మాసంలోనే ధనుర్మాసం జరుగుతూ ఉంటుంది. మాసాలలో మార్గశిరాన్ని నేనే అని విష్ణుమూర్తి స్వయంగా చెప్పుకున్నారంటే ఈ మాసంలో ఉన్న విశిష్టత మనకు అర్థమవుతుంది కదా. మార్గశిర విశిష్టత చూసుకుంటే మార్గశిరం అంటే మార్గాలలో శ్రేష్టమైనది అని అర్థం. మార్గాలలో సాధనంగా అనగా ఉపాయాల్లో గొప్పది అని అర్థం. మార్గం అనగా కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే కావడం చాలా విశేషం. మార్గశిర మాసం శ్రీ కృష్ణావతారానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ నెలలోని లక్ష్మీదేవిని, నారాయణుని తులసీదేవితో పూజిస్తే సకల సంపదలు కూడా కలుగుతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ధనుర్మాసం విశిష్టతకు వస్తే మార్గశిర మాసంలో ధనుర్రాశిలోని సూర్యుడు ప్రవేశించి మకర రాశిలో సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. విష్ణువుకు ప్రీతిపాత్రమైన ధనుర్మాసోత్సవాన్ని వైష్ణవులు ఎంతో పవిత్రమాసంగా భావిస్తారు. మనకు ఈ నెలలోనే గోదాదేవి కళ్యాణం కూడా ముగుస్తుంది. ధనుర్మాసం మొత్తం ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది. telugu సంస్కృతిలో ధనుర్మాసం ఒక భాగం. నెలపాటు వైష్ణవ ఆలయాలలో విశిష్ట పూజలు నిర్వహిస్తూ ఉంటారు. తిరుపావై పఠనం, గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తారు. ఆండాలమ్మ పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. తిరుమలలో సుప్రభాతం బదులు తిరుపావై పఠిస్తారంటే ఈ మాసాన్ని ఎంత పవిత్రత ఉందో మనం తెలుసుకోవచ్చు. జరిగే ఆగమన శాస్త్ర కైకర్యంలో స్థానిక ఆచార వ్యవహారాలు, సాంప్రదాయంలో కలిగిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. ఈ మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దరిద్రం కూడా దూరం అవుతుందని భక్తుల నమ్మకం. ఇక గోదాదేవి ఆవిర్భావం చూసుకుంటే రోజుకు ఒక పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలు పాడి గోదాదేవి ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఉత్తర ద్వార దర్శన భాగ్యం కూడా ఈ నెలలోనే. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో మరో ప్రత్యేకమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున అన్ని వైష్ణవ ఆలయాలలో ఉత్తరం ద్వారా దర్శనం ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశి వ్రతం ఆచరించినంత ఫలితం కలుగుతుందని భక్తుల నమ్మకాలు. అలాగే మనకు ఈ ధనుర్మాసంలోనే సంక్రాంతి సంబరాలు కూడా వచ్చేస్తాయి.
ధనురాశిలో సూర్యుడుండగా పులగమును ఒక్క దినమునైనా విష్ణువునికి ప్రసాదంగా సమర్పించిన మనుష్యుడు 1000 సంవత్సరాల పాటు పూజ చేసిన ఫలితాన్ని పొందుతాడట అని వివరిస్తుంది. ఈ నైవేద్యమును పాకం చేయు విధానం కూడా పురాణమే చెబుతుంది. దాని ప్రకారం బియ్యమునకు సమానంగా పెసరపప్పును చేర్చి వండే పులగాన్ని ఉత్తమోత్తము బియ్యము ప్రమాణంలో సగం పెసరపప్పు చేరిస్తే అది మధ్యమము. బియ్యపు ప్రమాణంలో పావు వంతు పెసరపప్పు చేరిస్తే అది అధమము. అయితే బియ్యపు ప్రమాణమునకు రెండింతలు పెసరపప్పు చేరిస్తే అది పరమశ్రేష్టమైనది. భక్తులు తమకు శక్తి ఉన్నంతలో శ్రేష్ఠ రీతిలో పులగాన్ని వండి పరమాత్మునికి నివేదించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెసరపప్పు పరిమాణం బియ్యం కంటే సగం కన్నా తక్కువగా కావడం చూసుకోవాలి. అంతేకాదు, పెసరపప్పు, పెరుగు, అల్లం, బెల్లం, కందమూలలు, ఫలముతో కూడిన పులగమును భగవంతునికి సమర్పిస్తే ఆ శ్రీ మహావిష్ణువు సంతృప్తుడై భక్తవత్సలుడై తమ భక్తులను సకల విధాలుగా భోగములు మోక్షాలు ప్రసాదిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ధనుర్మాసం అనగానే విష్ణు పూజ మరియు పులగం తప్పనిసరిగా సరైనవి అని చెబుతూ ఉంటారు. పులగం అంటే వేరే ఏమీ కాదండి, పొంగల్, మనం చేసుకునే పప్పు పొంగలి. ఈ పులగం ప్రసాదంగా పెట్టి ధనుర్మాసంలో మహావిష్ణువుని పూజిస్తే ఆయన కృప తప్పకుండా ఉంటుంది. ఇక ధనుర్మాసంలో ఈ తిరుప్పావై ఒక్కొక్క పాఠమైన ఒక్కొక్క పద్యమైనా చెప్పుకుంటే చాలా మంచిది. గోదాదేవి 1200 ఏళ్ల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికుల్లో ఆళ్వారులో ఏకైక మహిళ. ఆళ్వారులు పాడిన నాలాయిర ప్రదంబం అంటే 4000 పసురాలు గోదాదేవి పాడిన 30 పసురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. గోదాదేవి తనని తాను రేపల్లిలో గొల్లబామగా భావించుకుంది. తన మధ్యనే తిరిగాడే శ్రీకృష్ణస్వామిని పగలంతా చూసుకుంటూ సంతోషం, రాత్రివేళ చూడలేనన్న తాపం, తెల్లవారే వేళనే కన్నులారా చూసి తరించాలన్న తపన, ఆత్రం కలబోసిన భావరాగానురాగాల పారిజాతమాల తిరుపావై. ఆ తిరుపాలై పరమార్థం చూసుకుంటే తిరుపావైలో ఉన్న మొత్తం పాసురాలు 30. వీటిలో మొదటి 5 ఉపోద్ఘాతంగా ఉంటాయి. తిరుపావై ప్రాధాన్యతను వివరించాలి అంటే భగవంతునికి చేసే అర్చన మొదలు నివేదన వరకు అన్ని ఉపచారాలలో ఆడంబరం అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాసురాలు చెబుతూ ఉంటాయి. భగవంతుణ్ణి ఆరాధించటం వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు నిండుగా పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని వీటిలో ఉంది. తర్వాత 10 పాసురాలు చెల్లులతో కలిసి శ్రీ రంగనాథుని సేవించటానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాలు వర్ణితమవుతూ ఉంటాయి. 15 నుంచి 20 పాసురం వరకు గోదాదేవి చెలికత్తెలతో కలిసి దేవాలయానికి వెళ్ళిన విషయాలు, అక్కడి శిల్ప సౌందర్య వర్ణాలు, రంగనాథుని సుప్రభాతం పాడటం మొదలైనవి ఉంటాయి. కృష్ణుడి అష్టభార్యల్లో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ పాసురాల్లోనే ఉంది. చివరి 9 పాసురాలు పూర్తిగా భగవంతుడి విలాసాన్ని ప్రకటిస్తూ ఉంటాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురగానం చేస్తారో వారికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్పబడుతూ ఉంది.
ఇక ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని ఎందుకు అంటారు అంటే తెలుసుకుందాం. telugu పంచాంగం ప్రకారం కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసంతో పాటు ప్రతి నెలకు ఏదో ఒక ప్రాధాన్యత ఉండనే ఉంటుంది. అలాగే ధనుర్మాసానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల ధనలక్ష్మి కటాక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఇదే నెలలో శ్రీ విష్ణుమూర్తిని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆగమన శాస్త్రం ప్రకారం ధనుర్మాసంలో నెల రోజుల పాటు వైష్ణవ ఆలయాలతో పాటు తిరుమలలో సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తూ ఉంటారు. ఆండాల పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారు. శ్రీహరి దేవాలయాల్లో అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడానికి బాలభోగం అంటారు. ఈ సందర్భంగా ధనుర్మాసం విశిష్టతలు ఏంటంటే ఈ నెలలో చేయవలసినవి, చేయకూడని పనులు ఏంటంటే ఈ నెల 16 నుంచి డిసెంబర్ 16 నుంచి సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం ప్రారంభం కానుంది. వచ్చే ఏడాది అంటే జనవరి 13వ తేదీ మకర రాశిలోకి ప్రవేశించున్నాడు. ఆ సమయంలో ధనుర్మాసం ముగియనుంది. ఈ పవిత్రమైన సమయాలలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయాలతో పాటు ఇతర దేవాలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. శ్రీహరికి ప్రీతికర మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. పురాణాల ప్రకారం గోదాదేవి ధనుర్మాసమంతా శ్రీ మహావిష్ణువు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించి ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ఈ నెలలో సూర్యదేవుడు వైష్ణవాలయాలలో సంధించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం వల్ల లక్ష్మి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరమవుతుందని పండితులు చెబుతున్నారు. పెళ్లి కాని స్త్రీలు ఇంటి ముందు ముగ్గులు పెట్టి గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాడని చాలామంది నమ్మకం. ఇలా ఇక ధనుర్మాసంలో వివాహాలు జరిపించకపోవటానికి శాస్త్రపరమైన, భౌతికపరమైన కారణం కూడా ఉంది.
ఇక
ఈ కాలంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో వాతావరణంలో మార్పులు సంభవించి చాలామంది ఆరోగ్యంగా ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అందుకే కొన్ని నియమాలు పాటిస్తే అందుకు శుభకార్యాలకు మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండరు. భోగి రోజున గోదాదేవి శ్రీ రంగనాథుల కళ్యాణంతో ధనుర్మాస వ్రతం ముగుస్తుంది. అయితే ఈ కాలంలో పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలు చేయరు. అందుకే దీన్ని శూన్యమాసం అంటారు. ఆ మరుసటి రోజే మకర సంక్రాంతి జరుపుకుంటారు. గోదాదేవి రచించిన తిరుపావై పఠించడం, విష్ణువుకు పువ్వులు సమర్పించడం, శ్రీహరికి సంబంధించిన ధార్మిక కార్యక్రమాలు అంకితం చేయడం. తిరుపావైలో తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం అని అర్థం. గోదాదేవి తిరుపావైని రచించారు. ధనుర్మాసంలో ఈ వ్రతకథను క్రమం తప్పకుండా చదవాలి. సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకుని ధనుర్మాసంలో మొదటి పక్షం రోజుల్లో సూర్యోదయానికి ముందు పూజా కార్యక్రమాలు, రెండో పక్షంలో సూర్యోదయం తరువాత పూజలు నిర్వహిస్తారు. ధనుర్మాసంలో మహిళలు కాత్యాయని వ్రతం, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి ఏడాదిలో వచ్చే చివరి ఏకాదశి కనుక ఉపవాస దీక్ష వ్రతాన్ని కూడా ఆచరిస్తే చాలా మంచిది. ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే చివరి ఏకాదశి కారణంగా వివాహం, నామకరణం, కొత్త ఇంట్లో ప్రవేశం వంటి శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. నామకరణ కార్యక్రమాలు నిర్వహిస్తే పిల్లలు సురక్షితమైన భవిష్యత్తు అందకపోవచ్చు. అందుకే ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండటం మంచిదని పండితులు చెబుతూ ఉంటారు. తిరుపావై గోదాదేవి రచించింది. ఇందులో మొదటి భాగం మొదటి రోజున పారాయణం చూసుకుంటే, సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్ష మాసంలో ఎంతో మంచిది. వెన్నెలలు కురిపిస్తూ ఉంటుంది. చాలా మంచి రోజులవి. శూరుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రయగు యశోద బాలసింహం వంటి వాడను, నల్లటి మేఘములు శరీరం వంటి చంద్రుని వలె ఆహ్లాదకరుడువు, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణుడే తప్పు ఇతరములకు కోరని మనకు ఆ స్వామి వ్రతంకు కావలసి వచ్చినవి సిద్ధపడినావు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లు దానికి అంగమైన మార్గళి స్నానం చేయు కోరికలు గల వారందరూ ఆలసింపక శీఘ్రంగా రండి. శ్రీ గోదాదేవి గొల్ల కనులయందు ఆహ్వానించుచున్నది అని మొట్టమొదటి పద్యంలో అర్థం ఉన్నదండి.
ఈ తిరుపావై ఒక్కొక్క రోజు ఒక్కొక్క పద్యంగా పాడి ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని పూజలు చేసి విష్ణుమూర్తిలో ఐక్యమైపోయింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూశారు కదా, ధనుర్మాసం విశిష్టత, ఏం చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి అని పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.